నమస్తే శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో భ్యో నమ ఖగోళ శాస్త్రంలో రాసులకు గ్రహాలకు విశేషమైన అవినాభావ సంబంధం ఉంది గ్రహాల యొక్క చలనము సంయోగము ఈ వీటి వల్ల ఈ రాసుల మీద ప్రభావంతో పాటు మనుషుల మీద ప్రభావము మనం ఎప్పుడూ చర్చించుకుంటున్నట్టుగా ఎప్పటికప్పుడు మార్పులు జరుగుతూ ఉంటాయి ఒక గ్రహంతో ఇంకో గ్రహం కలవడము ఆ గ్రహాల కలయిక పాపగ్రహాలు ఆ మంచి గ్రహాలు అంటే శుభగ్రహాలు ఇలా వాటి యొక్క కలయిక వల్ల సంయోగం వల్ల ఆ మిశ్రమం వల్ల కూడా మనుషుల జీవితాల్లోనూ రంగాల్లోనూ కూడా అంటే వారు పనిచేసే వృత్తుల్లోనూ ఆరోగ్యం మీద వ్యక్తిగతంగాను ఇలా ప్రతి దాని మీద మనకి ప్రభావాలని చూపుతూ ఉంటుంది అయితే ఈ ఖగోళంలో ఈ రాసు రాసులతో పాటు ఈ గ్రహాలు కూడా ఆ కొన్ని కొన్ని మనకి రాజయోగాలు మహారాజ యోగాలు ఆ తర్వాత ఇట్లాంటివి అంటే గజకేసరి యోగాలు ఇలాంటి యోగాలను కలిగిస్తూ ఉంటాయి అయితే ఈ యోగాలు కలగడం వెనకాల చాలా అర్థం ఉంటుంది అంటే మహారాజ యోగాలు ఈ రాజయోగాలు కలగడానికి గత జన్మ యొక్క కర్మ మీద కూడా ఆధారపడి ఉంటుంది ఆ వ్యక్తి గత జన్మలో ఎటువంటి దోషాలు చేశాడు ఎటువంటి పాపాలను తీసుకుంటున్నాడు అంటే మనకి కొన్ని పాపాలుగా కోప్ పాపాలు శాపాలు మనం తెలిసిందే కదా అంటే కొన్ని కొన్ని శాపాల వల్ల కొందరి శాపాల వల్ల మనం చేసిన కొన్ని పాప కర్మల వల్ల ఈ రాజయోగాలు అనేవి ఏర్పడుతుంటాయి అయితే ఈ రాజయోగాలను కలిగించడానికి కూడా ఆ వ్యక్తి ఏ రాశిలో జన్మిస్తున్నాడు ఏ నక్షత్రంలో జన్మిస్తున్నాడు ఏ లగ్నంలో జన్మిస్తున్నాడు అనే వాటిని బట్టి ఈ రాజయోగాలని వస్తాయన్నమాట చాలా మంది అనుకుంటూ ఉంటారు మాకు ఏ రాజయోగాలు కలగట్లేదు మాకు ఏవి మంచి జరగట్లేదు అని చాలా మంది బాధపడుతూ ఉంటారు అయితే మనకి కొన్ని కొన్ని అంటే గత జన్మలో చేసిన పాపాలు దోషాలు శాపాల వల్ల కొంత కర్మను ఈ జన్మలో కూడా మనం అనుభవించాలి అది తెలుసుకుని అనుభవిస్తుంటే తొందరగా తగ్గిపోతూ ఉంటుంది ఇంకా ఎక్కువగా చేసుకుంటూ పోతుంటే ఈ రాజయోగాలు మహాయోగాలు మన దాకా వచ్చే పరిస్థితి అయితే కనబడదు కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తతో చెప్పిన పరిహారాలతో మీ మీ యొక్క గ్రహస్థితిని మార్చుకోండి నేను అన్ని వివరంగా చెప్తాను అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసి దాన్ని నోట్ చేసుకుని నిదానంగా చెప్తాను నోట్ చేసుకుని ఆ ప్రయత్నం అంటే తగ్గించుకునే ప్రయత్నాన్ని తప్పనిసరిగా చేయండి అందరికీ ఇప్పుడు నేను చెప్పబోయే నారాయణ రాజయోగము అందరికీ కలగాలని కోరుకుంటున్నాను అయితే ఈ అంశంలో కనుక వచ్చినట్టయితే ఈ గ్రహస్థితి ఆ మనకి ఈ ఆరు రాసుల వాళ్ళకి ప్రత్యేకంగా కనబడుతోంది అంటే పన్నెండు రాసుల్లో ఈ ఆరు రాసుల వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తోంది అది ఎవరెవరు అంటే కనుక మేషము కన్య తుల ధనస్సు కుంభము మీనము ఈ ఆరు రాసుల వాళ్ళకి విశేషమైన ఫలితాలని అమోఘమైన ఫలితాలని ధన ప్రాప్తిని ఉద్యోగాలు వారి ఏది అనుకుంటే అవి జరిగేలాగా ఈ మహాలక్ష్మి నారాయణ రాజయోగంలో కలగబోతోంది అయితే మిగతా రాసుల వాళ్ళకి అంత వైభవం ఉండదా అంటే దానితో పాటుగా ఈ మిగతా ఆరు రాసుల వాళ్ళకి కూడా యోగం అనేది ఏర్పడబోతోంది అయితే ఈ మహాలక్ష్మి రాజయోగము ఆ ఎలా ఏర్పడుతుంది ఎప్పటి నుంచి ఏర్పడుతుంది అనే అంశాన్ని చూసినట్టయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదిన శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించడం ద్వారా మనకి ఏర్పడింది అనమాట అయితే ఎప్పటి వరకు ఉండబోతోంది అంటే ఫిబ్రవరి అంతా ఉంటుంది దీనితో పాటు ఈ యోగము అరవై తొమ్మిది రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది అనమాట అయితే ఈ యోగం కారణంగా కొంతమందికి ఆర్థిక లాభాలు వృత్తిలో పురోగతి లాభాలు కుటుంబంలో ఆనందము శుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది అయితే ఇందాక నేను ప్రస్తావించిన ఈ ఆరు రాశుల వాళ్ళతో పాటుగా మిగతా వాళ్ళకి కూడా ఇవ్వబోతున్నారు అయితే చిన్నగా ఏమిటంటే ఈ ఆరు రాశుల వాళ్ళకి ముందుగా ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం చిన్నగా చర్చించుకుందాము అయితే ఈ యోగ కారణంగా మేషరాశి వారికి ఈ సమయంలో అంటే ఈ అరవై తొమ్మిది రోజుల పాటు సమయంలో డబ్బుకి కొదవ ఉండదు భూమి మరియు వ్యాపారాల నుండి లాభాలు పొందే అవకాశము అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు అనమాట వ్యవసాయదారుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు విపరీతమైన లాభాలు పొందుతారు తర్వాత మిథున రాశిలోకి వచ్చిన వాళ్ళైతే కనుక వృత్తి విజయాలు సాధించి ఆశించిన ఉద్యోగ అవకాశాలు పొందుతారు తర్వాత కర్ణాటక రాశిలో వారికి ఆర్థిక పురోగతితో పాటుగా పెట్టుబడులు ఏవైనా పెట్టినట్టయితే దేనిలోనైనా సరే పెట్టుబడులు పెట్టినట్టయితే విశేషమైన లాభాలను పొందే అవకాశం కనబడుతోంది అయితే వ్యాపార విస్తరణలో కూడా అనుకూలమైన ఫలితాలను చూపించబోతున్నారు కుంభరాశి వారి కనుక చూసినట్టయితే వీరికి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వ్యాపారంలో లాభాలు దీంతో పాటుగా కుటుంబంలో కూడా మంచి పరిణామాలు చూసి సూచిస్తున్నాడు అయితే మరొక విషయం ఏంటంటే మీనరాశిలో అంటే ఈ రాశిలోనే ఏర్పడుతోంది కాబట్టి మీనరాశిలో వాళ్ళకి ఆకస్మిక ధనలాభము వృత్తిలో విజయాలు కుటుంబంలో ఆనందమైన వాతావరణము శుభకార్యాలు శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు అంటే ఎవరెవరికి ఎలా ఇవ్వబోతున్నారు అనేది క్లుప్తంగా చెప్పాను మరింత వివరంగా మళ్ళా ముందు వీడియోల్లో వీడియోలో తెలియపరుస్తాను అయితే ఈ రాసుల్లో ఉన్న వాళ్ళకి ప్రత్యేకమైన ఫలితాలు ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతున్నాయి అనేవి సవివరంగా మీకు తెలియచేస్తాను అయితే ఈ మహాలక్ష్మి నారాయణ రాజయోగం యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఇవి సుమారు అరవై తొమ్మిది రోజుల పాటు కొనసాగుతుంది ఈ యోగం వల్ల ఆర్థికంగా వృత్తిపరంగా వ్యాపార కుటుంబము ఆరోగ్యము ఇలాగా అన్ని రకాలుగా అభివృద్ధిని ఇవ్వబోతోంది అయితే ఇప్పుడు పన్నెండు రాసుల వారికి ఎలాంటి రంగాల్లో ఎలాంటి అభివృద్ధి అనేది మనం ఇప్పుడు చూద్దాం తదుపరి రాశి మిథున రాశి ఈ రాశిలో ఉండేవారికి మా లక్ష్మీనారాయణ మహారాజ యోగంలో ఎలా ఉండబోతోంది అంటే వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు రావడము ప్రమోషన్స్ రావడము బదిలీలు అవ్వడము దీనితో పాటు మీకు ఏదైతే అనుకుంటారో ఆ కోరిక అంటే ఉద్యోగంలో నాకు ఆ పొజిషన్ కావాలి ఈ చోటకి ట్రాన్స్ఫర్ కావాలి అలా మీరు ఏదైతే కోరుకుంటారో అవన్నీ జరిగే అవకాశము ఈ రాజయోగం సమయంలో జరగబోతోంది అయితే వ్యాప్తి వ్యాపార రీత్యా చూసినట్టయితే మీరు ఏవైతే ప్రణాళికలు వేసుకుంటారో అవన్నీ విజయవంతం అవుతాయి ఇంటర్నేషనల్ గా మాకు వ్యాపార సంబంధాలు మెరుగుపరుచుకోవాలి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కానీ లేదా అక్కడ కూడా మా బ్రాంచీలు స్థాపించాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయము చాలా చక్కని సమయము పెట్టుబడులు పెట్టండి విస్తరించండి వేరే విదేశాల్లోకి వెళ్ళి అక్కడ కూడా మీ యొక్క వ్యాపార సత్తాను చాటుకునేందుకు ఇది మంచి అవకాశం కాబట్టి అసలు దుర్వినియోగం చేసుకోకండి దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చే అరవై తొమ్మిది రోజులంటే తక్కువ సమయం కాదు కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి కుటుంబ పరంగా చూసినట్టయితే గతంలో ఏవైనా కలహాలు ఉండడం కానీ లేదా అంటే మనస్పర్ధలు వచ్చి విడిపోవడం కానీ ఇలాంటివి ఏవైనా కుటుంబాలు విచ్ఛిన్నం అవడం కానీ జరిగి ఉంటే కనుక అవన్నీ సమసిపోయి శుక్రుడు అన్యోన్యతను కలిగించే ప్రయత్నం చేస్తాడు కాబట్టి ఆ ఇది సంతోషించకరమైన విషయం అనమాట అయితే దీంతో పాటుగా వివాహాలు ఆగిపోయినాయి మాకు దగ్గర దాకా వచ్చి విడిపోయాయి అని అనుకున్న వాళ్ళు మళ్ళా తిరిగి ప్రయత్నం చేయండి నిరాశ పడకండి మీరు ఈ సమయంలో ఏ చిన్న ప్రయత్నం చేసినా అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంది దానితో పాటుగా మీరు అవన్నీ తిరిగి పొందే అవకాశం కూడా గోచరిస్తోంది కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి అయితే ఆరోగ్యం చూసినట్టయితే కొంతమందికి మెదడుకు సంబంధించినటువంటి తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి జాగ్రత్తలు తీసుకోండి అదే స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల కానీ లేదంటే మనశాంతి లేకపోవడం వల్ల కానీ తీవ్రంగా ఆలోచించడం వల్ల కానీ ఏది ఏమైనప్పటికీ మీరు గతంలో చేసిన ఇలాంటివన్నీ ఇప్పుడు ఈ సమయంలో మీరు పొందే అవకాశం కనబడుతోంది మెదడుకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి తలనొప్పులు రావడము బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయిపోవడము ఇలాంటి విపరీతమైన అంటే బ్రెయిన్ డ్యామేజ్కి అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి వెంటనే అలా సింటమ్స్ కనిపించిన వెంటనే డాక్టర్ పర్యవేక్షణ తీసుకోండి తగు చర్యలు తప్పనిసరిగా తీసుకోండి అయితే మీకు చెప్పదగిన పరిహారము ప్రతి బుధవారము గణపతి ఆలయానికి వెళ్ళి మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకుని స్వామివారికి గరికమాలను సమర్పించి బెల్లం ముక్కను కానీ చెరుకు ముక్కను కానీ నైవేద్యంగా పెట్టినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది నమస్తే అయితే ఈ లక్ష్మీనారాయణ రాజయోగంతో పన్నెండు రాసులకి ఎలా ఉండబోతోందో చూసాం కదా అయితే ప్రధాన పరిహారాలు ప్రతి ఒక్క రాశికి నేను సవివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను మీరు కంగారుగా చూసి ఎలాగో ఏదో విధిగా చేసేయకండి నిదానంగా చూడండి ఒకటికి రెండు సార్లు స్కిప్ చేయకుండా మళ్ళా వెనక్కి చూడండి తప్పులేదు లేదు మళ్ళా రెండోసారి చూసుకోండి మీకు ఎన్నిసార్లు రాసుకోగలరో చూసుకోగలరో అన్నిసార్లు చూసుకుని ఈ పరిహారాలు నేను సవివరంగా రంగులతో ఎలా చేసుకోవాలి ఏ రంగులు వాడాలి ఏ వారం ఏది చేసుకోవాలి మొత్తం అన్ని కలిపి పరిహారాలు ఏంటి అనేది వివరంగా చెప్తాను ముందుగా ప్రధాన పరిహారాలు ఏంటంటే గనక లక్ష్మీనారాయణ పూజ తప్పనిసరిగా చేసుకోవాలి గురువారము లేదా శుక్రవారం రోజు మహావిష్ణు మహాలక్ష్మి అమ్మవారిని తప్పనిసరిగా పూజ చేసుకోవాలి ఒక చిన్న మంత్రం కూడా చెప్తున్నాను ఆ మంత్రాన్ని విధిగా మీరు తప్పనిసరిగా చేసుకోండి ఓం లక్ష్మీ నారాయణాయ నమ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా జపించుకోండి ఈ అరవై తొమ్మిది రోజుల పాటు ప్రతి గురు శుక్రవారాలు తరువాత దత్తాత్రేయ స్వామి వారి పూజ చేయించుకోండి గురువారము తప్పిస్తే పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి వెళ్ళండి తరువాత దత్తాత్రేయ స్వామి మంత్రం కూడా చెప్తాను దత్తాత్రేయ గాయత్రి చెయ్యండి లేదు మాకు తెలియట్లేదు అని అనుకున్న వాళ్ళు ఓం ద్రామ్ దత్తాత్రేయాయ నమ అనే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు తప్పనిసరిగా జపించే ప్రయత్నం చేయండి ఇరవై ఒక్క సార్లు అంటే పెద్ద కష్టం కాదు కదా అది కూడా చేయలేకపోతే మరి ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి తరువాత గురు శుక్రవారం రోజు గురువారం రోజు ఈ రెండు గ్రహాలకు శాంతి జరిపించండి దాంతోపాటు గురువారం నాడు ఏం చేస్తారు అంటే కనుక పసుపుని దానంగా ఇవ్వడంతో పాటు చిక్కుడు పసుపు గింజలను దానం చేయండి పసుపు అంటే పసుపుని పసుపు కొమ్ములు కానీ లేదు దాంతో పాటు చిక్కుడుని కూడా దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి తరువాత ఇది గురువారము శుక్రవారం నాడు ఏం చేయాలి అంటే పేద మహిళలకు ఆడవారికి బాలికలకు తెల్లని బట్టలను దానంగా ఇవ్వండి సువర్ణము లేదా వెండి బొట్టు బంగారం బొట్టు గాని లేదా వెండి బొట్టు గాని సమర్థత ఉన్నవాళ్ళు ఆ దానం చేసినట్టయితే మనకున్న దోషాలు పోయి మహాలక్ష్మి అమ్మవారి యోగం కలిగే అవకాశం కనబడుతుంది తరువాత గోసేవ చేసుకోండి శుక్రవారము సోమవారము గోవులకు గడ్డి పెట్టడము పాలు దానం చేసుకోవటము తరువాత ఆహారం కోసం డబ్బులు ఇవ్వడం కానీ లేదా ఆహారాన్ని మీరు సమర్పించడం కానీ చెయ్యాలి అప్పుడు లక్ష్మి అమ్మవారు చాలా సంతోషిస్తుంది తరువాత మరొక దానం గుర్తు చేసుకోండి నోట్ అంటే ప్రతి ఒక్క పాయింట్ జాగ్రత్తగా నోట్ చేసుకోండి నవధాన్య దానము అంటే ఈ యోగ సమయంలో ధన లాభం కోసము నవధాన్యాలు అంటే తొమ్మిది రకాల గింజలను దానంగా ఇచ్చినట్టయితే ఉత్తమ ఉత్తమమైన పరిహారము అంటే ఈ పరిహారాలన్నీ ఉత్తమమైనవే మనకి డబ్బులు కావాలి అన్నప్పుడు దానికి తగ్గ పరిహారం చేసుకోవాలి కదా ఊరికే డబ్బులు ఎవరికి రావు కదా కాబట్టి తప్పనిసరిగా పరిహారాలు చేసుకోండి దీనితో పాటుగా దీప దానము చేసుకోండి ప్రతి శనివారము అమావాస్య రోజు అంటే ఈ అరవై తొమ్మిది రోజుల పాటు మీరు చేయవలసినవి చెప్తున్నాను ప్రతి శనివారము ప్రతి అమావాస్య రోజు తిలలు అంటే నల్ల నువ్వులను దీపం వెలిగించి ఆ దీపాన్ని దానంగా ఇవ్వండి దానితో పాటు మీరు మీ జాతకంలో శని దోషాలు ఉంటే కూడా తప్పిపోయే అవకాశం కనబడుతోంది తరువాత తులసి మొక్క దగ్గర ప్రతి ఇంట్లోనూ తులసి ఉంటుంది కాబట్టి తులసి మొక్క దగ్గర దీపాన్ని తప్పనిసరిగా వెలిగించడం అనేది అలవాటు చేసుకోండి సాయంత్రం సమయం కానీ ఉదయం సమయంలో కానీ దీపాన్ని వెలిగించండి దీనితో పాటుగా విష్ణు సహస్రనామ పారాయణ నోటికొచ్చిన వాళ్ళు చదవండి నోటికి రాదు అని అనుకున్న వాళ్ళు ప్రతిరోజు లేదా అంటే ప్రతి గురువారము శుక్రవారము తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యండి లేదో వినండి చదవగలిగిన వాళ్ళు వినడం చేస్తే మాత్రం తప్పిదము నోరు తిరగని వాళ్ళకి మాత్రమే వినడం అనేది చెప్పబడింది గణపతి పూజ అంటే ఈ పై చెప్పిన వాటన్నిటితో పాటుగా గణపతి పూజ ఏ రాశి వాళ్ళైనా సరే విద్యా ఉద్యోగం వ్యాపారము మాకు బాగా కావాలి అని అనుకున్న వాళ్ళు ప్రతి బుధవారము గణపతి ఆలయ దర్శనం చేసుకుని గణపతికి మీ యథాశక్తి పూజ చేసుకోండి ఒక చిన్న మంత్రం కూడా మీకోసం చెప్తున్నాను ఓం గం గణపతయే నమ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా స్వామివారి ముందు చదవండి అయితే ఇవి పరిహారాలు తరువాత రంగుల ఆధారంగా చెప్పబడిన పరిహారాలు తెలుపు పసుపు బంగారు రంగు వస్త్రాలను తప్పనిసరిగా ఈ అరవై తొమ్మిది రోజుల పాటు ధరించండి ఆర్థిక సౌభాగ్యము వస్తుంది అంటే డబ్బు విచ్చలవిడిగా ఎక్కువగా వచ్చే అవకాశము ఈ వస్త్రాలు ఎవరికి ఇష్టము అంటే మహాలక్ష్మి అమ్మవారికి నారాయణమూర్తికి ఇష్టం కాబట్టి తప్పనిసరిగా ఈ రంగు వస్త్రాలను ధరించే ప్రయత్నం చేసుకోండి తరువాత కృష్ణ నీలము అంటాము అంటే నలుపు రంగు నీలం రంగుకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి సాధ్యమైనంత వరకు ఈ రెండు రంగులు దూరం పెట్టండి ఆర్థిక నష్టాలను తెచ్చి పెడుతుంది నలుపు రంగు బాగుంటుంది నేను చాలా తెల్లగా అందంగా కనబడతాను అని అనుకుంటే డబ్బు వద్దు అనుకోండి లేదు డబ్బు కావాలి అని అనుకుంటే ఇది వద్దు అనుకోండి అది మీ ఇష్టము అయితే గులాబీ ఆకుపచ్చ రంగులు మాత్రము అనుకూలమైన ఫలితాలు కావాలి అని అనుకున్న వాళ్ళు శుక్రవారము బుధవారం రోజు చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి ఒకటికి రెండు సార్లు రాసుకునే ప్రయత్నం చేయండి గులాబీ ఆకుపచ్చ రంగులు బుధ శుక్రవారం నాడు ఆకుపచ్చ రంగు బుధవారము గులాబీ రంగు శుక్రవారము ధరించి కనుక మీరు ఏ ప్రయత్నం చేసినా ఎక్కడికి వెళ్ళినా ఏ నిర్ణయం తీసుకున్నా చక్కని ఫలితాలను అన్ని కలిపిన ఆర్థిక పరమైన ఫలితాలను పొందే అవకాశం కనబడుతోంది ఇవి చాలా కష్టపడి మీకోసం తీసుకున్నాను అయితే ఇవి రంగులకి సంబంధించిన పరిహారాలు తరువాత గ్రహాలు శాంతి చేయించాలి కదా గ్రహాలకి ఎలాంటి శాంతి అంటే గురువారం నాడు గురుగ్రహ శాంతి దానికి ఏం చెయ్యాలి అంటే కనుక పసుపు బ్రాహ్మణులకు దానం ఇచ్చుకోండి బృహస్పతి మంత్రం చెప్తాను అంటే బుధుడుకు సంబంధి అంటే గురుకు సంబంధించినటువంటి మంత్రం చెప్తాను తప్పనిసరిగా రాసుకునే ప్రయత్నం చేయండి ఓం గుం గురవే నమ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదవవలసినదే ఇందులో నో డిస్కౌంట్ అయితే ఈ అంటే ఎద్దులకు ఆవులకు లేదా అంటే మీ ఇంటి ముందు ఉన్న పశుపక్షాదులకు ఆహారాన్ని పెట్టండి లేదా ధాన్యాన్ని ఇవ్వండి ఇలా చేయడం వల్ల ఉత్తమమైన ఫలితాలు పొందుతారు ఇది గురుగ్రహానికి సంబంధించి తరువాత శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పరిహారము గోసేవ తప్పనిసరిగా చేయండి గోధూళి సమయాన్ని గౌరవించడం నేర్చుకోండి అంటే ఆ సమయంలో దూపదీపాలు పెట్టుకోవడము ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవడము ఆహార అంటే అగరబత్తి వెలిగించడం యథాశక్తి కర్పూరం వెలిగించడము ఇలా మీ మీ ఏదైతే మీకు అందుబాటులో ఉంటుందో అది తప్పనిసరిగా చేసుకోండి గోధూళి సమయం అంటే మనకి సంధ్యా సమయము ప్రదోషకాలము ఈ సమయాన్ని కొంత సమయమైనా సరే దేవధ్యానంలో గడిపే ప్రయత్నం చేసుకోండి తరువాత వెండి ఆభరణాలు ఎక్కువగా ధరించటం వల్ల ఆ శుక్రుడి యొక్క శక్తిని పెంచుకునే అవకాశం కనబడుతుంది ఈ శుక్రశక్తి ఎప్పుడైతే పెరిగిందో డబ్బులో కానీ అందంలో కానీ దాంపత్యంలో కానీ ప్రేమలో కానీ అన్ని విధాల శుక్రుడు ఇవ్వంది ఏమిటి వాక్చాతుర్యము తేజస్సు సంపద తరువాత దేహ దారుడ్ము ఇలా అన్ని శుక్రుడు ఇస్తాడు కాబట్టి ఈ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి అయితే శుక్రగాయత్రి మంత్రం కూడా చెప్తాను చదువుకునే ప్రయత్నం చేయండి ఓం శుక్రాయ నమ చాలా చిండి మంత్రం కదా దీన్ని కూడా చదవలేను అంటే ఎవ్వరు ఏమి చేయలేని పరిస్థితి ఓం శుక్రాయ నమహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేసుకోండి ఇవి గ్రహాలకు సంబంధించి అయితే మరొక ప్రత్యామ్నాయం ఏంటి అంటే కనుక వారం వారము ప్రత్యేక పరిహారాలు మీకోసం తీసుకొస్తున్నాను సోమవారం నాడు ఏం చేసుకోవాలి శివుడికి అభిషేకం చేయండి తెల్లని వస్త్రాలు ధరించండి మంగళవారం నాడు హనుమంతుడికి నివేదన మీ శక్తి కొద్దీ నివేదన సమర్పించండి దానితో పాటు చెరుకు రసము లేదా బెల్లము ప్రసాదంగా స్వామివారికి సమర్పించండి ప్రతి మంగళవారం గుర్తు పెట్టుకోండి బుధవారం నాడు గణేషు పూజ చేసుకోండి ఆకుపచ్చ రంగు వస్త్రాలను మాత్రమే ధరించండి ఓకే తరువాత గురువారం రోజు దత్తాత్రేయుడి ఆలయానికి లేదా అంటే గురు సంబంధిత ఆలయాలను దర్శనం చేసుకోండి గురు పూజలు చేసుకోండి దానితో పాటుగా పసుపును దానంగా ఇచ్చుకోండి శుక్రవారం నాడు లక్ష్మీ పూజ తప్పనిసరిగా చేసుకోండి పేద మహిళలకు దానంగా ఇచ్చుకోండి ఎందుకు దానాలు చెప్తారు అంటే ఇక్కడ పీనా స్థనం పెట్టుకోకండి మనకి భగవంతుడు ఎంత ఇస్తున్నాడో అంతకు మించి ఇస్తూ ఉంటేనే మనకి వస్తూ ఉంటుంది ఉదాహరణకి మీరు ఏమి అనుకోను అంటే చెప్తా అనుకున్నా పర్వాలేదు మన బియ్యం బస్తాలో బియ్యము అవుతూ ఉంటేనే కదా మనం మళ్ళా తెచ్చుకుని దాన్ని నింపుతాము అలాగే బియ్యం ఉండిపోవాలి నేను లావైపోవాలి నేను ఆరోగ్యంగా ఉండాలి అంటే బస్తాలు కుళ్ళిపోతాయి మనిషి వాడిపోతాడు కాబట్టి ఇచ్చే కొద్దీ వచ్చేదే భాగ్యము కాబట్టి ఎప్పుడు ఇచ్చే ప్రయత్నం చేయండి పీనాసితనంగా ఎప్పుడు పొందాలి అని అనుకోవడం పరమ దౌర్భాగ్యము ప్రతి ఒక్కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి ప్రతి ఒక్కళ్ళు మాకే ఇవ్వాలి అలాంటి భావన ఉంటే కనుక భగవంతుడు కూడా మన వైపు దృష్టి పెట్టడు కాబట్టి ఎప్పుడు ఇవ్వాలి ఇవ్వాలి అని అనుకుంటేనే భగవంతుడు మనకి ఇస్తాడు కాబట్టి ఈ పరిహారాలను మీరు ఏమీ అనుకోకండి అనుకున్నా పర్వాలేదు మీ మంచి కోసం చెప్తున్నాను కాబట్టి ఇచ్చే ప్రయత్నం చేయండి ఎక్కడా పింగించి పీనాశితనంగా ఉండకండి ఎంత దానం చేసుకుంటే అంత మనకి తిరిగి వస్తుంది కాబట్టి ప్రతి దానము మీ యథాశక్తి కొండని తవ్వి దానం చేయమని ఎవరూ చెప్పలేదు చిన్న గులకరాయి అయినా దానం చేసే ప్రయత్నం చేసుకోండి ఎదుటి వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి ఆశించి మాత్రం ఇస్తే అది ఫలితం రాదు ఆశించకుండా భగవదార్పణం అనుకుని కనుక ఇచ్చినట్టయితే తప్పకుండా భగవంతుడు తిరిగి ఇస్తాడు అయితే శనివారం నాడు శనిదేవుడికి నువ్వుల నూనె దీపం వెలిగించండి ఎవరైనా పేదవారికి నల్లని వస్త్రం దానంగా ఇవ్వండి చిన్న రుమాలు చాలు పెద్దగా ధనవంతులు కూడా చిన్న రుమాలు అని చెప్పలేదు ధనవంతులకు తగినట్టు ధనవంతులు ఇవ్వండి పేదవారికి తగినట్టుగా చిన్న వస్త్రాన్ని దానంగా ఇవ్వండి అయితే ఆదివారం నాడు సూర్యుడి ఆరాధన చేసుకోండి గోపూజ తప్పనిసరిగా చేసుకోండి ఇవి వారాలకు సంబంధించినటువంటి నేను ఇచ్చిన ఫలితాలు అంటే పరిహారాలు దాని తరువాత మొత్తంగా ఏం చెయ్యాలి అంటే కనుక మొదటిది లక్ష్మీనారాయణ మంత్రం నూట ఎనిమిది సార్లు చదవండి రెండోది దత్తాత్రేయ స్వామి వారిది విష్ణు సహస్రనామ పారాయణ తప్పనిసరిగా చేసుకోండి మూడోది గోసేవ దీపము నాలుగోది నవధాన్యము వస్త్రదానము ఈ ఇవి దానంగా ఇచ్చుకోండి ఐదవది గణపతి పూజ శివ పూజ ఆరవది పసుపు తెలుపు రంగుల వినియోగము వినియోగం అంటే ఏమి లేదు ధరించటం అన్నమాట ఆ ఏడవది శనిదేవుడి యొక్క అనుగ్రహం కోసము ప్రతి శనివారము ప్రత్యేక పూజలు ప్రత్యేక దానాలు అవి చేసుకోండి అయితే ఈ పరిహారాలన్నీ పాటించడం ద్వారా సకల శుభ ఫలితాలను మీరు పొందుతారు కాబట్టి తప్పనిసరిగా ఇవి చేసే ప్రయత్నం చేసుకోండి వీటి వల్ల ధనము ఆరోగ్యము వృత్తి కుటుంబము తరువాత విజయాలు మీరు ఏ పని చేసినా విజయం సాధించే అవకాశము ఇవన్నీ మనకి లక్ష్మి నారాయణ రాజయోగంలో కలుగుతున్నాయి తప్పనిసరిగా ఈ పరిహారాలను నోట్ చేసుకుని పాటించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కరికి ఉండాలి ప్రతి ఒక్కరిలోనూ దానగుణం కలగాలి అని మనసారా కోరుకుంటున్నాను నమస్తే